నమస్తే, welcome to Mirror T V. నేను పవన్. ప్రస్తుతం telangana రాష్ట్రంలో ముఖ్యంగా జరుగుతుంది విగ్రహ రాజకీయం. ఏదైతే telangana talli రూపురేఖలు మార్చడం, గతంలో telangana ఉద్యమంలో మేధావులంతా కలిసి, telangana ఉద్యమకారులంతా కలిసి ఒక telangana తల్లి విగ్రహ రూపాన్ని ఒకటి తీసుకొస్తే, మళ్ళీ ఇదే పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది కాదు telangana talli విగ్రహం, మేము మళ్ళీ కొత్తగా తీసుకొస్తున్నాం, ఈ డిసెంబర్ తొమ్మిదిన సెక్రటేరియట్ ముందు మేము విగ్రహాన్ని నిలబెడతామని చెప్పేసి రీసెంట్ ఒక ఫోటో రిలీజ్ చేసింది. అన్అఫీషియల్గా ఇప్పటికి కూడా ప్రభుత్వం నుంచి ఏది కూడా అఫీషియల్గా ఆ ఫోటో ఇంకా క్లారిటీ రాలేదు. మరొకటి ఏదైతే డిసెంబర్ ఏడో తారీఖుకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే సంవత్సరం అవుతుంది. మనం ఈ రెండు విషయాలపైన Advocate Sharath Kumar గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సరే, ఏంటి మొదటగా telangana లో విగ్రహ రాజకీయం రచ్చ నడుస్తూనే ఉంది, ఎలా చూడొచ్చు?
ఇది పచ్చి అవకాశవాద రాజకీయం. అసలు telangana సెంటిమెంట్ లేనివాడు, telangana ఉద్యమంలో పార్టిసిపేట్ కావాల్సి కాలేనివాడు, తర్వాత అసలు telangana ఉద్యమ ఆకాంక్ష లేనటువంటి వ్యక్తి నేతృత్వంలో కూడా కేవలం kcr మీద ఉన్నటువంటి వ్యక్తిగతమైన కక్షతోని, ఒక రకమైనటువంటి దురాలోచనతోని చేసినటువంటి కార్యక్రమం ఇది. అసలు తెలుగు తల్లి అయినా, telangana talli అయినా, లేకపోతే గతంలో telangana టీఆర్ఎస్ నేతృత్వంలో ఏర్పడినటువంటి విగ్రహమైనా ఇవి ఊహాజనితమైనటువంటి ఛాయాచిత్రాలు. ఇవి ఎట్లా ఉండాలని ఎవడు చూడలేదు. రాముడు ఎట్లా ఉన్నాడో ఎవడు చూడలేదు, రావణాసురుడు ఎట్లా ఉన్నాడో చూడలేదు, సీతమ్మ ఎట్లా ఉన్నదో తెలియదు. తర్వాత రామాయణానికి సంబంధించినంత వరకు మన తెలుగు ప్రాంతాల్లో ముఖ్యంగా దక్షిణాదిలో రాముడి విగ్రహం ఒక రకంగా చూపెడతారు. అట్లనే ఉత్తరాది లోపల రాముడి విగ్రహాన్ని ఇంకో రకంగా చూపెడతారు. ఇప్పుడు రామాయణం సీరియల్ కనుక మీరు హిందీలో చూసినా, లేకపోతే తెలుగులో సంపూర్ణ రామాయణం కానీ, లేకపోతే సీతా కళ్యాణం సినిమా కానీ, ఇట్లాంటివి కనుక చూస్తే రాముడే కృష్ణుడిలాగా, అంటే రాముడు తర్వాత కృష్ణుడు అనే పాత్రలకి ఎన్టీ రామారావును ఒక కొలమానంగా తీసుకుంటారు. ఆయన ముఖ వర్చస్సును బట్టే కృష్ణుడు ఈ రకంగా ఉండేవాడు, రాముడు ఈ రకంగా ఉండేవాడు అని భావిస్తారు. సో అట్లాంటి విగ్రహాలే చాలా చోట్ల తయారైనాయి, జరిగిపోయినాయి. తర్వాత అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫండమెంటల్లీ ఇప్పుడు ఈ విగ్రహాన్ని మార్చాల్సినంత అత్యవసరమైన పరిస్థితి లేదు. కేవలం డబ్బులు దండగా, తర్వాత కుల రాజకీయాలు, తర్వాత అహంభావంతో వన్ అప్మెన్షిప్ అంటారు. అంటే గతంలో జరిగినటువంటి చరిత్రకు సంబంధించిన ఆనవాళ్లు లేకుండా చేయాలన్నటువంటి ఒక దురుద్దేశంతో జరిగినటువంటి ప్రక్రియ. ఇట్లా చేయడం వల్ల kcr పేరు ప్రతిష్టలు కానీ, లేదా అసలు kcr జ్ఞాపకాలను కూడా తుడిచివేస్తానన్న రేవంత్ రెడ్డి అహంభావం ఉంది చూసినావా లేదా, అది ఇంకా దానికి విఘాతం కలుగుతుంది, ఇంకా ఎక్కువగా ప్రజలు అతన్ని అసహించుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఒక ప్రతీక telangana talli లేదా తె తెలుగు తల్లి. తెలుగు తల్లి అనేది ఉమ్మడి రాష్ట్రంలో ఉండేది. telangana talli స్వరాష్ట్రం ఏర్పడిన తర్వాత వచ్చింది. దాన్ని అట్లనే కొనసాగిస్తే వచ్చే నష్టం అంటూ ఏం లేదు కదా. ఇంకా నయం telangana అనే పేరు కూడా మార్చమను, రేపు telangana ప్రదేశ్ అనో telangana రాష్ట్రం అనో ఇంకేదో మార్చమను. ఇక మరి అట్లా అయితే ఇప్పుడు టీఎస్ని టీజీ చేసినాడు, ఏం సాధించినాడండి? దానివల్ల ఏం ఒరిగింది? ప్రజాధనం వృధా తప్ప దానివల్ల జరిగినటువంటి మార్పులేంది? ప్రజలకు సంబంధించిన మేజర్ ఇష్యూస్ మీదనేమో kcrని పోటీగా తీసుకోవట్లేదు, kcrని ఆదర్శంగా తీసుకోకపోవడము, తర్వాత కేవలం kcr యొక్క ఆలోచన పథాన్ని పూర్తిగా ప్రజల మనసులోంచి చెరిగి చెరిగింపజేస్తా అనేటువంటి ఆయన ఆలోచనలో భాగమే ఈ రకమైన కార్యక్రమం.
అంటే ప్రధానంగా మనం చూస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి రాగానే గతంలో ఉన్న విగ్రహాన్ని తీసి మేము ఆ రూపుదిద్దించిన విగ్రహం తీసుకొస్తామని దానికి రకరకాల ఫొటోస్ బయటకు వచ్చినాయి. రీసెంట్గా మనం వచ్చిన నిన్న మొన్న వచ్చిన ఫోటో చూడొచ్చు. ఇంకా అఫీషియల్గా ఏం అది క్లియర్ కాలేదు, అన్అఫీషియల్గా చాలా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇన్కేస్ అదే విగ్రహాన్ని పెడితే ఎలా ఉండబోతుంది అంటారు?
సరే, ఎట్లా పెట్టినా కానీ అది వృధా ఖర్చు సార్ నా దృష్టిలో. ఇదివరకు ఏదైతే telangana talli అనేది మనం విగ్రహాన్ని చేసుకున్నామో మొత్తం జరిగినటువంటి ఉద్యమానికి ఎంతోమంది ఆ విగ్రహాన్ని వాళ్ళ మనఃపలక మీద చిత్రీకరించుకొని ప్రాణాలు కూడా అర్పించినారు. ఎంతోమంది ఎన్నో సాక్రిఫైస్ చేసినారు, ఉద్యమంలో పార్టిసిపేట్ అయినారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏ telangana talli విగ్రహం పెట్టినా telangana ఉద్యమంలో అణువణువున ప్రతి క్షణం పార్టిసిపేట్ అయిన మాలాంటి వాళ్ళకు మాత్రము telangana talli అంటే గతంలో ఉన్న విగ్రహమే స్ఫురిస్తుంది, అంతే తప్ప ఈయన కొత్తగా మార్పులు చేసినటువంటిది ఏం స్ఫురించదు అన్నారా. ఇది చాలా చవట రాజకీయం అనమాట. దీంట్లో దీంట్లో ఏమి నిజాయితీ లేని వ్యవహారం అండి ఇది.
అంటే అంటే విగ్రహాల మార్పు వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయి, ఎటువంటి నష్టాలు ఉంటాయి అంటే ఏం చెప్తారు?
సరే, లాభాల సంగతి దేవుడెరిగే కానీ నష్టమే ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంబేద్కర్ గారి విగ్రహం ఉంది. చాలా చోట్ల గ్రామ గ్రామాల్లో, ప్రాంతాలలో, ప్రతి కూడల్లో అసలు అంబేద్కర్ విగ్రహం లేని ప్రదేశం అంటూ చాలా తక్కువ. ముఖ్యంగా దళితులు వాళ్ళ యొక్క స్ఫూర్తికి, వాళ్ళ యొక్క ఆలోచన సరళికి మా దేవుడు అని భావించేటువంటి అంబేద్కర్ విగ్రహాలు కూడా కొంత వ్యత్యాసం కలిగి ఉన్నాయి. నిజమైన అంబేద్కర్ గారి దేహానికి, తర్వాత వారి యొక్క స్వరూపానికి పెట్టిన విగ్రహాలకు మధ్య చాలా వ్యత్యాసం ఉంది. ఇది జరిగిపోతుంటుంది అనమాట. సో ఆ విగ్రహం కాదు అక్కడ, విగ్రహం అనేది ఆ వ్యక్తి యొక్క ఆలోచన సరళికి అదొక స్ఫురణగా, అదొక ప్రతీకగా ఉంటుంది. అట్లా ఆలోచించాలి మనం. కావాల్సింది ఏంది? telangana పట్ల ఆదరాభిమానాలు ఉండాలి, ప్రేమాభిమానాలు ఉండాలి. telangana రాష్ట్రంలో ఏర్పడినటువంటి ప్రభుత్వాలు ప్రజలకు అనుకూలంగా ఉండాలి. అట్లా telangana ప్రజల మనసులు చూరగొనాలి. కానీ విగ్రహాలు పెట్టి నేనేదో చేస్తానంటే ఇది ఒట్టిగా ముఖం అక్ర అష్టవక్రంగా ఉండి మూతికి పౌడర్ పూసుకున్నట్టుగా ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు.
సార్, డిసెంబర్ ఏడు నాటికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే సంవత్సరం అవుతుంది, ప్రమాణ స్వీకారం కూడా పూర్తి చేసి ఈ సంవత్సరం పాలన ఎలా ఉందంటే ఏం చెప్తారు?
ఎట్లా ఉంది అంటే దోపిడీ అంటాను నేను. దాన్ని పరిపాలన అని అనను. ఎందుకంటే రేవంత్ రెడ్డి నేతృత్వంలో కూడా పరిపాలన అంటూ సాగలేదు. ఏ విషయంలో కూడా కంటిన్యూటీ లేదు. After all you know governance is a continuous process అంటారు. ఏవైతే ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమాలు ఉంటాయో వాటిని అట్లనే కొనసాగిస్తూ వాటిలో ఉన్న లోపాలను సరిదిద్ది కొత్త కొత్త కార్యక్రమాలను తీసుకురావడం ద్వారా కొత్త ప్రభుత్వం తన ఉనికిని చాటుకుంటుంది. ఆ రకమైనటువంటి కార్యక్రమాలు జరపాలి. అసలు మూలంగా ఏదైతే telangana లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతులకు ఉపయోగపడేటువంటి అన్ని పథకాలను రద్దు చేసినాడు. ఒక రకంగా రైతు బంధు అనేదాన్ని చాలా తక్కిచ్చి తక్కిచ్చి బాధ పెడుతూ బాధ పెడుతూ మొత్తం సీజన్ అయిపోయినాక ఇచ్చినాడు. ఆ తర్వాత ఈ సంవత్సరం అయితే ఖరీఫ్కి telangana రైతు బంధు అనేది ఇవ్వనే లేదు. రైతు భరోసా అనేది ఇంతవరకు మొలకెత్తలేదు. మహిళలకు ఇస్తా అన్న రెండు వేల ఐదు వందల రూపాయలు ఇంతవరకు నాటలేదు. తర్వాత మా ఇతర వృద్ధులకు ఇస్తా అన్న నాలుగు వేలు రాలేదు. కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం అన్నాడు, అసలు పిసరంతా కూడా బంగారం ఇవ్వలేదు. ఇట్లా ప్రతి వర్గాన్ని వంచినాడు. విద్యార్థులకు కూడా ఏం మేలు జరిగిన దాఖలాలు లేవు. గురుకులాల్లో విద్యార్థులు ఆ విషాహారం తిని చచ్చిపోవడం అనేది ప్రస్తుత నాగరిక సమాజానికి ఇది ఒక మచ్చ. ఏదో ఒక రోజు కూడా ముఖ్యమంత్రి అసలు ఇట్లాంటి పరిపాలన ఎట సాగుతుంది, దీన్ని ఏ రకంగా మనం సహిస్తాము, అసలు ఇది చాలా తప్పుడు విధానం అని చాలా సీరియస్గా తీసుకొని ఒకటి రెండు హాస్టళ్ళు తిరిగి, ఒకటి రెండు స్కూల్స్ తిరిగి అక్కడ విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు ఏదైనా నమ్మకం కలిగించిన అంటే ఆ కార్యక్రమం ఏం చేయలేదు. ఎక్కడ కూడా ప్రజాకోణం లోపల ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. తర్వాత ముఖ్యంగా ప్రజలను వంచడానికి, బాధ పెట్టడానికి చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మూసీ కానీ, హైడ్రా కానీ, ఇతరత్ర కార్యక్రమాలు ఇతనైతే చేసినాడు. ఇప్పుడు లగచర్లలో ముఖ్యంగా కొడంగల్ ప్రాంతాల్లో రైతులను పెట్టి పట్టి పీడిస్తున్నటువంటి వ్యవస్థ కానీ, వాళ్ళ తర్వాత ఫార్మా ఇండస్ట్రీతో అయిన కుమ్ముకోవడం కానీ, ఇదంతా చూస్తుంటే అసలు ఇది ఒక దుష్పరిపాలన అనే చెప్పాలి.
సార్, telangana లో ప్రస్తుతం ప్రజాపాలన పేరిట విజయోత్సవాలు జరుగుతున్నాయి. The rising Telangana ట్యాగ్తోని నిజంగానే telangana లో ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకునే పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుందా?
అసలు అది కాదండి, ప్రజాపాలనా భవనము అని ఒకటి పెట్టినారు కదా, దాంట్లో ఎంతమంది యొక్క ఆర్జీలు వాళ్ళకి సమస్యలకు పరిష్కార మార్గం వచ్చింది. telangana లో ప్రభుత్వ మార్పిడికి మెయిన్ కారణాలలో కనుక గమనిస్తే ధరణి ద్వారా జరిగినటువంటి అరాచకాలు, తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు, ఇట్లాంటి ఇతరత్రమైన ప్రాజెక్టులో జరిగిన అవినీతి, కుటుంబ పాలన, ఇట్లాంటి అంశాల మీద చాలా చాలా ప్రజలు విసికి వేసారి అసలు నియంతృత్వ పోకడలు, స్వేచ్ఛ లేకపోవడము అనేటువంటి దాన్ని గమనించే ప్రభుత్వాన్ని మార్చినారు. సో ఆ మార్చిన తర్వాత ఏం మేలు జరిగిందండి? ఎక్కడ కూడా ప్రజాహితంగా ఒక్క కార్యక్రమం జరగలేదు. కుటుంబ పాలన పోయిందా అంటే ఈయననే కుటుంబాలలో కూడా ఇద్దరిద్దరికి ముగ్గురు ముగ్గురికి టికెట్లు ఇచ్చినాడు.
ఈయన నేతృత్వంలోనే పార్టీని ఒప్పించి మెప్పించి ఇద్దరిద్దరికి టికెట్లు ఇచ్చినాడు కుటుంబాల్లో. ఇంకో కొన్ని కుటుంబాలలో మూడు మూడు టికెట్లు ఇచ్చినాడు. కుటుంబ పాలన అటనే నాశనమైంది. అవినీతి అంటారా విలయ తాండవం ఆడుతుంది. ఈనాడు ఎమ్మెల్యేలు పూర్తిగా దుర్మార్గంగా దోచుకుంటున్నారు. అసలు ఇసుక దొంగలు, తర్వాత పీడిఎస్ రైస్ దొంగలు అయితే చాలా జరుగుతున్నాయి. పక్కకున్న రాష్ట్రంలో ఎక్కడైతే రేషన్ బియ్యం స్మగ్లింగ్ చేస్తున్నారు అని అంటే వాళ్ళు ఒక స్పెషల్ టీమ్ని కన్స్టిట్యూట్ చేసినారు. ఇది smuggling is bad, it is affecting food grain distribution అనేటువంటి ఆలోచనతో వాళ్ళు చేసినారు. మరి ఆ తెలివి, ఆ ఇంగిత జ్ఞానం ఈయనకెందుకు లేకపోయింది? ట్రాన్స్ బార్డర్స్లలో, మహారాష్ట్రతో మనకున్న బార్డర్స్లో, తర్వాత కర్ణాటక ఉన్నటువంటి బార్డర్స్లో ఈనాడు రైస్ చాలా విచ్చలవిడిగా స్మగ్లింగ్ జరుగుతుంది. దీన్ని ఆపగలిగినాడా? గాంజాలు ఆపగలిగినాడా? లేకపోతే ఈ తాగడము, ఇతనేమన్నాడు, బెల్ట్ షాపులన్నీ తీసేస్తా అన్నాడు. బెల్ట్ షాపుల వల్ల తెలంగాణ మహిళలకు చాలా అన్యాయం జరుగుతుంది, చిన్న వయసులో పడినే భర్తలను కోల్పోతున్నారు. అసలు తెలంగాణ గ్రామీణ ప్రాంతాలలో కూడా ముఖ్యంగా లా అండ్ ఆర్డర్కి మెయిన్ ప్రాబ్లం ఈ బెల్ట్ షాపులని పదే పదే ప్రతి కూడలిలో రేవంత్ రెడ్డి చెప్పినాడు. బెల్ట్ షాపులను తొలగించినాడా? ఏం చేసినాడు? దేంట్లో విజయోత్సవం చేసుకోవడానికి అవకాశం ఉంది చెప్పండి ఒక మాట. ఇప్పుడు పెంచిన పెన్షన్లు మహిళలకు ఇచ్చుంటే వాళ్ళు అరే మా అన్న బాగా చేసినాడు, ఐదు వందలు పెంచినాడు, మాకు ఎంతో కొంత అరకొర సాయంగా ఉంది అనేటువంటి మహిళలు ఆనందపడేవాళ్ళు. రైతులకు నిజంగా రైతు బంధు ఇచ్చుంటే, రైతు భరోసా అతను అనుకున్నట్టుగా అతను చెప్పినట్టుగా పదిహేను వేల రూపాయల చొప్పున ఇచ్చుంటే రైతులు ఆనందపడేవాళ్ళు. విద్యార్థులకి ఏదన్నా మేలు జరిగి ఉంటే ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో జరిగున్నా, స్కాలర్షిప్లు సకాలంలో పెంచిన, మొన్న ఏడవంగా ఏడవంగా డైట్ ఛార్జీలు పెంచినాడు. తర్వాత పోనీ ఉద్యోగస్తులకు ఏమన్నా మేలు జరిగిందంటే అది లేదు. పెంచినప్పుడు కూడా చారాన పెంచుతాడు, బారాన ప్రచారం. సో ఈ రకంగా ఈ ప్రజాపాలన అనేది జరగకపోగా అసలు తెలంగాణ ప్రజల ఒక భావన ఏముందంటే ఈయనగాసి నక్కలకు పెట్టినాము, చాలా మంచి పరిపాలనను నాశనం చేసుకొని దుర్మార్గ పరిపాలనను కాంగ్రెస్ నేతృత్వంలో తెచ్చినాము అనేటువంటి భావన ఇలా తెలంగాణ ప్రజలలో పూర్తిగా నిగూఢంగా ఉంది. ఎక్కడ పోయినా రైతులు చాలా ఆందోళన ఉన్నారు. అసలు మెయిన్గా ఏంటంటే సన్న చిన్నకారు రైతులు ఎంతైతే ఈ ప్రభుత్వంతో వంచించబడ్డారో అది చెప్ప నలవి కాదనమాట. పెట్టుబడి సాయం అనేది వాళ్లకు మూలం. వాళ్ళ యొక్క రైతు కార్యక్రమాలు జరగాలంటే, వ్యవసాయం మొదలు పెట్టాలంటే రైతు చేతిలో చారాన ఆటాన ఉంటే వాళ్ళు మంచి నాణ్యమైన విత్తనాలు కొనుక్కోవడము, ఎరువులు కొనుక్కోవడము, వ్యవసాయానికి సంబంధించిన కార్యక్రమాలు స్టార్ట్ చేయడము అనేది ఉంటుంది. ఒక సుదీర్ఘమైన ఆలోచనతోని ఒక గొప్ప రాజనీతిజ్ఞతో తీసుకొచ్చినటువంటి ఒక కార్యక్రమానికి తూట్లు పడిచి అసలు ఈ రైతు బంధువు అనేది కొనసాగిస్తే kcr పేరు అట్లనే రైతుల మైండ్లలో ఉంటుంది, వాళ్ళ మదిలో kcr పేరు ఉంటుంది అనేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనతోనే ఈ చవట చేసినటువంటి రాజకీయం. అందుకోసమే ప్రభుత్వం అంత పెద్దగా ప్రజలలో ఏమాత్రం పలుకుబడి లేకుండా పోయింది. ప్రజలు ఒక రకంగా అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. రేపు రాబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో రేవంత్ రెడ్డికి సరైన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట.